హలో అందరికీ, మా పిన్ని మా మమ్మీ ఇద్దరు కలిసి అయితే మిక్చర్ చేస్తుర్రు. మిక్చర్ చేసుడు ఇంత ఈజీయా అన్నట్టు చేసిర్రు. ఏం లేదు, కొంచెం శనగపిండి తీసుకుర్రు, పిండిని మంచిగా జోరు జోరు కలిపిర్రు, బూందీ లెక్క తీసుకొని పక్కకు ఉంచుకుర్రు. కరివేపాకు తీసి నూనెలో వేసిర్రు, పల్లీలు వేయించుకుర్రు. మా అమ్మ ఎల్లిపాయ కారం, ఎల్లిపాయలు దంచింది, కారంలో కలిపింది, ఉప్పు వేసుకుంది, మంచిగా కలుపుకొని మిక్చర్లో వేస్తుంది. కారం అంతా మంచిగా కలిపింది. మా అమ్మ చిన్నప్పుడు ఊకే మిఠాయిలు చేస్తుండే. మేము హాస్టల్లో ఉన్నప్పుడు ఎవ్రీ థర్డ్ సండే మాకు అవుటింగ్ ఉంటుండే. మా అమ్మ మంచిగా మిఠాయిలు తీసుకొని వస్తుండే. ఇప్పుడైతే చేసుడే బంద్ చేసింది, అకేషనల్లీ చేస్తుంది. ఇంతకీ మిక్చర్ లడ్లు ఎందుకు ఎత్తురంటే మా ఊరు పండగ అండి, అందుకే చేస్తున్నారు. నేనైతే ఇలాచీలు పొట్టు తీస్తున్నా లడ్డులోకి వేయడానికి. మంచిగా మా పిన్ని మా మమ్మీ కలిపి లడ్లు చేసిర్రు, మిక్చర్ చేసిర్రు. ప్రాసెస్ కావాలంటే లాంగ్ వీడియో అప్లోడ్ చేస్తా, వెళ్ళి చూడండి. మస్తు టేస్ట్ ఉండేనండి. వీడియో ఇంకా నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.